నమస్తే అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ రోజు మనం భూదేవి కథ గురించి తెలుసుకుందాం భూదేవి కథ వింటే చాలు భూములు ఇల్లు కొంటూనే ఉంటారు మనల్ని భరించేది భూదేవి పంచభూతాత్మకమైనది భూదేవి ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేం కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వింటే చాలు భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు చెబుతున్నారు భూదేవి కథను భక్తి సద్రాలతో వినాలి మీరు భూదేవి కథను వినకపోతే మీరు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్లినా నరక వెళ్ళిన అక్కడ మీకు నిలబడడానికి కాస్త చోటు కూడా ఉండదు అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారైనా సరే వినాలని పండితులు చెబుతున్నారు మరి ఈ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులతో నివసిస్తూ ఉండేది ఆ అవ్వకు దానగుణం ఎక్కువ అలా దానాలు చేసి చేసి చివరకు తాను చాలా పేదరాలు అయిపోయింది అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏమీ లేదని పంపించేది కాదు తనకు ఉన్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడలకు నచ్చేది కాదు అవ్వ పెద్ద కోడలిని అత్తగారు అంటే చాలా ఇష్టం పెద్ద కోడలు అవ్వ ఏమీ దానం చే చేసిన ఒక్క మాట కూడా అనేది కాదు చాలా మంచిది ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది అందరి కోడళ్లను సమానంగా చూసేది అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి పుణ్య కార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది దాన కారణంగా ఆమెకు పదవి ఇవ్వాల్సిన పరిస్థితి రాబోతుంది అని పుల్ల వేశాడు నారదుడు ఆ మాటలు విన్న ధర్మరాజు ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా ఎవరు ఆమె ఆమె ఎవరో తెలుసుకుని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకుని రమ్మని ధర్మరాజు యమధర్మరాజుకు భూలోకాన్ని పంపించాడు యమధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు ప్రతి ఇంటి ముందు వెళ్లి తన దగ్గర బట్టలు లేవు కొన్ని బట్టలు దానం చేయడం అని అడిగాడు కాని ఎవరు కూడా తనకు సహాయం చేయలేదు అలా అందరూ ఇంటికి వెళ్లి అడుగగా చివరికి అవ్వ ఇంటికి చేరాడు కాని పేద పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది అవ్వ తన కొడుకు కోడలు అందరూ కూడా నిద్రపోతున్నారు ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు అమ్మ బయటకు రండి చాలా చల్లగా ఉంది బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చెయ్యండి అంటాడు ఆ మాటలు విన్న అవ్వ కోడలు పిలిచి బయట ఎవరో పిలుస్తున్నట్లుగా ఉన్నారు ఒకసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసి రండి అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది సమయం పన్నెండు అయ్యింది ఇంత అర్ధరాత్రి ఎవరైనా వస్తారా మీకంటే ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్లి బయటకి ఎవరన్నా ఉన్నారేమో చూడండి ఎందుకని మా నిద్రను చెడగొడుతూ ఉన్నారు అంది ఆ మాటలు విని అవ్వ బయటకు వెళ్లిపోయింది ఇంతలో పెద్ద కోడలు వచ్చి ఆగండి అత్తయ్యా నేను వెళ్లి చూస్తాను అంటుంది మిగతా కోడలు గదిలోకి వెళ్లిపోతారు పెద్ద కోడలు బయటకు వెళ్లి చూస్తుంది అక్కడ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఇలా అంటుంది ఎవరండి మీరు ఇంత రాత్రి వేళ ఎక్కడ ఏం చేస్తున్నారు మీకు ఏ సహాయం కావాలి అని అంటుంది దానికి ఆ పేదవాడు అమ్మ నాకు చాలా చలిగా ఉంది దుప్పటి ఏదైనా ఉంటే నాకు దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు అప్పుడు పెద్ద కోడలు ఒక నిమిషం అక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్ళి అతను చెప్పింది అంతా కూడా చెబుతుంది దానికి అవ్వ పెద్ద కోడలతో ఇలా అంటుంది సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబలిని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసి పడుకుంటున్నాం కాబట్టి అంతగా చలియదు అంటుంది ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెబుతుంది పేదవాడికి తన మావయ్య కప్పుకున్న కంబలిని ఇస్తుంది పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోతుంది అందరూ నిద్రించాడు పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ కంబలిని తీసుకుని అక్కడి నుండి కొంచెం దూరం వచ్చి యముడి రూపంలోకి మారి ధర్మరాజు వద్దకు వెళ్ళాడు నారదుడు చెప్పింది నిజమే భూలోకంలో ఒక అవ్వ దగ్గర ఉన్న పాత కొత్త వస్తువులను దానం చేస్తుంది చాలా పుణ్యాన్ని పొందింది అని అంటాడు యముడు మాటలు విన్న ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహాసనాన్ని పొందుతాదేమో యమధర్మరాజు నువ్వు ఒక పని చెయ్యి అవ్వను ఈ లోకానికి తీసుకుని రా అని చెప్తాడు ధర్మరాజు అప్పుడు యమబడ్డులను భూలోకానికి పంపించి అవ్వను తీసుకురామని చెబుతాడు అవ్వ యమలోకానికి చేరుకుంటుంది కాని ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు చుట్టూ నీళ్లే ఉన్నాయి అది చూసిన అవ్వ నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను అయినా నేను నరకానికి వచ్చాను అయినా నాకు బాధగా లేదు కానీ యమధర్మరాజా ఏమిటి ఇది నాకు నిలబడడానికి కొంచెం కూడా చోటు లేదు అంటుంది అప్పుడు మీ భూ భూలోకానికి ధర్మరాజు వచ్చి నువ్వు చాలా పుణ్యకార్యాలు అయితే చేశావు కానీ నువ్వు భూదేవి కథను వినలేదు అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి దొరకడం లేదు ఇక్కడనే కాదు నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెబుతాడు ధర్మరాజా యమధర్మరాజా మీరిద్దరు పుణ్యాత్ములు కదా అయితే నాకు సహాయం చేయండి నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతానో నాపై జాలి చూపించండి అంటుంది మాటలు ఆమె చేసిన దాన ధర్మాలు గుర్తుకు తెచ్చుకుని యమధర్మరాజు ఇలా అంటాడు మీరు బాధపడకండి మీరు నేను ఏడు రోజుల గడువు ఇస్తున్నాను మీరు భూమి మీదకు వెళ్లిన తర్వాత ఆరు రోజుల భూదేవి కథను వినాలి ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలనే చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు చివరికి ఒక షరతు పెడతాడు భూమిపైకి వెళ్లిన తర్వాత ఆ క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రహ్మణుడి ద్వారా వినాలి అలా అయితేనే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెతాడు అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకుని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభించారు శ్మశానానికి దగ్గరలో ఉందనగా అవ్వ లేచి తన కొడుకులతో నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు నేను ఇంకా చనిపోలేదు అంటుంది ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడలు ఆశ్చర్యం వెళ్లిపోతారు ఆ తర్వాత అబ్బకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకుని వెళ్తారు చనిపోయిన అత్తగారి తిరిగి రావడం చూసినా నలుగురు కోడలకు మతిపోతుంది పెద్ద కోడలు చాలా సంతోషించి మిగిలిన ముగ్గురు కోడళ్లు లా అనుకుంటున్నారు ఈవిడ అంత తర్వాత త్వరగా ఎందుకు చస్తుంది మనల్ని చంపుతుంది కానీ అని అనుకుంటారు ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోయారు వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు ఆ తర్వాత అవ్వ తన నలుగురు కొడుకులను పిలిచి నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే భూమి మీద ఉంటాను నిజానికి నేను రాత్రే నేను చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగినదంతా కూడా చెప్పి తన భూమి మీదకు రావడానికి గల కారణం కూడా చెప్పింది అవ్వ మాటలు విన్న కోడళ్ళు కొడుకులు పెద్ద కోడలు తప్ప ఈవిడని పిచ్చి పట్టిందా ఏమిటి ఏదో పీడకాల వచ్చి ఉంటుంది దానికి ఇంత పెద్ద పంచాయితీ పెట్టాలా అంటారు కోడలు కూడా ఆమె మాట వినలేదు అప్పుడు అవ్వ దయచేసి నా మాట నమ్మండి ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను నేను ఆరు రోజుల క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి నాకు సహాయం చేయండి అని ప్రాధాయపడింది దానికి పెద్ద కోడలు ఎలా అంటుంది అత్తగారు చెప్పేది నిజమైన అబద్ధమైన ఏమవుతుంది భూదేవి కథ వింటే పుణ్యమే కథ కథ అంటుంది పెద్ద కోడలు తన భర్తను పిలిచి మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రహ్మణుని పిలిచి రండి అంటుంది మిగిలిన ముగ్గురు కోడలు చేసేది ఏమి లేక చూస్తూ ఉన్నారు చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కోడలపై కోపం రోజు రోజుకు పెరిగిపోతుంది బ్రహ్మణుడి ఇంటికి వచ్చి భూదేవి కథను చెప్పాడు అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో ఆరు రోజులు భూదేవి వ్రత కథను చదివించారు ఇక ఏడవ రోజు ఉదయాన్ని అవ్వ నీటితో నింపిన చెంపును దారమును ఐదు రూపాయలను బెల్లాన్ని తీసుకుని కొడుకు కోడలు పిలిచింది మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి అక్కడ భూదేవి కథను చివరిగా విందాం అంటుంది ఈ రోజు నేను మీ అందరినీ విడిచి వెళ్లిపోతాను రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెబుతుంది ఆ మాటలు విని కొడుకు కోడలు ఏమి మాట్లాడరు నిస్సహాయంగా చూస్తూ ఉంటారు బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్లు రావి చెట్టు కింద భూదేవి కథను వింటారు కథ పూర్తయిన తర్వాత లేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడలు దారం ఇచ్చి చెట్టు కట్టమని చెబుతుంది బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పాత పెట్టి అవ్వ భూదేవి నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు నేను చేసిన పాపాలను క్షమించు నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవిని మొక్కుతుంది అందరూ కలిసి ఇంటికి వెళతారు అవ్వ తన కోడలతో ఇలా అంటుంది ఈ రోజు నా చివరి రోజు నాకు నవకాయ వంటలు చేసి పెట్టండి నేను ఆనందంగా ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది ఏమైందని నీకు నవకాయ వంటలు చేయాలి అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మా మమ్మల్ని కటిక పేదరాలిని చేశారు మీరు ఏదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము మీరందరూ ఏది చెప్తే అది గుడ్డిగా నమ్ముతున్నారు అని అందరిపై పడుతుంది పెద్ద కోడలు ఇక చాలు ఆపు నువ్వు ఏమీ మాకు సహాయం చేయనవసరం లేదు అత్తయ్య నీకు నేను నవకాయాలు చేసి పెడతాను ఎవరు నన్ను ఆపుదారో చూస్తాను అంటుంది పెద్ద కోడలు ఒకసారి ఇంటికి వెళ్ళి ఒక్కో పదార్థం తెచ్చి వంట చేస్తుంది అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది కానీ చిన్న కోడలు తినదు అప్పుడు అవ్వ పొద్దున్నే నేను వెళ్ళిపోతాను ఈ ఒక్క రోజు నాతో కలిసి భోజనం చెయ్యరా తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది కోడలు అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళ్తారు ఈసారి యమధర్మరాజు ధర్మరాజును చూసి అవ్వని ఎలా అంటారు స్వామి మీరు చెప్పినట్లు నేను భూదేవి మీదకు వెళ్లి భూదేవి కథను విన్నాను కానీ స్వామి నేను నా పిల్లలను చాలా పెద్ద వదిలి వచ్చాను ఇప్పుడు ఇంటిలో వారికి నాకు కార్యం చేయడానికి కూడా ధనం లేదు తినడానికి తిండి లేదు ఎన్నో పుణ్యకారాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది ధర్మరాజు యమధర్మరాజు అవ్వతో నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు భూదేవి వ్రతం ఇంకా నువ్వు వ్రతం పూర్తి చేసి నీ వద్ద ఉన్న ధనాన్ని బెల్లాన్ని భూమిలో పెట్టావు నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది చివరి రోజు నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు చూసింది తన ఇంటిలో దానద ధన్యాలు చూపించాడు అవి చూసి అవ్వ చాలా సంతోషించింది ఇక మరుసటి రోజు చిన్న కోడలు లేచి తన పనులు తాను చేసుకుంటుంది మిగిలిన కోడలు కూడా నిద్ర లేచి తన అత్తగారి వద్దకు వెళ్లాలనుకున్నారు కానీ వెళ్ళలేదు పెద్ద కోడలు అత్తగారి దగ్గరికి వెళ్తుంది ఆమె చనిపోవడం చూసి బాగా ఏడుస్తుంది ఆమె ఏడుపు విని అందరూ వచ్చారు కోడలు ఇలా అనుకుంటున్నారు పోయినసారి మన అమ్మ చనిపోయిందని అందరికి పిలిచి పోదాం ఈసారి మన నలుగురుమే ఈ కార్యాన్ని ముగిద్దాం అనుకుంటారు చుట్టుపక్కల ఇంట్లో ఉన్న అందరూ చూస్తూ ఉన్నారు చివరి దాన సంస్కారాలు పూర్తి అయ్యాయి ఇంతలో కొంతమంది ఆడవారు అవ్వ ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడారు కోడలు పిలిచి ఒక కొండను అక్కడ పెట్టమన్నారు మా భర్తకు శ్మశానం దగ్గరకు వెళ్లారు వారు తిరిగి వచ్చాక కొండను అక్కడికి పెడతారు అంటారు ఇంతలో వారి భర్తలు వచ్చేసారు భార్యలు కొండను అక్కడ పెడతారు ఆడవారు ఈ కొండ చుట్టూ ఐదు సార్లు పాట పాడుతూ తిరిగి వెళ్ళిపోతారు కోడలు అత్తగారి గదిలో ఉంటుంది గ్రామంలో ఉన్నవారు వీరు వీరి పరిస్థితులు చూసి సాయం చేయడానికి వచ్చారు ఒక్కో ఒక్కో రోజు ఒక్కొక్కరు భోజనం పెడదామని మాట ఇస్తారు ఇంతలో ఆ గదిలోని పెట్టి శబ్దం వచ్చింది పెద్ద కోడలు ఏమిటి అని పెట్టి తీసి చూసింది పెట్టే మొత్తం డబ్బుతో నిండి ఉంది వెంటనే తన గదిలోకి వెళ్ళింది ఆమె గదిలో కూడా డబ్బు బంగారం ఉన్నాయి వంట గదిలో చూసింది సరుకులన్నీ నిండి ఉన్నాయి అవి చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తలను పిలిచింది తన భర్త చాకుగా ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు ఎక్కడికి వెళ్లి ఏం తీసుకురా అని అంటాడు దానికి పెద్ద కోడలు మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు ఒకసారి ఇంటిలోకి రండి అంటే పెద్ద కోడలు భర్త మిగిలిన వారందరూ కూడా ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో వస్తువులతో ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదుల్లోకి వెళ్లి చూసుకున్నారు రెండవ కోడలికి మూడవ కోడలకి కొంచెం డబ్బు మాత్రమే లభించింది కానీ చిన్న కోడలికి అసలు ఏమీ లభించలేదు అది చూసి ఇద్దరు కోడలు ఇలా అంటారు నువ్వు అందరినీ అగౌరపరుస్తూనే ఉంటావు అందుకే నీకు ఏమీ లభించడం లేదు అని అంటారు దానికి పెద్ద కోడలు మనమంతా ఒకటే చూడు చిన్న తోటి కోడల్లా నువ్వు నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నీకు ఇస్తాను అని అంటుంది పెద్ద కోడలు మనసు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడలు ఆమెకు క్షమాపణ చెప్పారు ఇంతలో ఒక ఆమె వచ్చి నీకు నేను భోజనం తయారు చేస్తాను ప్రస్తుతానికి టిఫిన్ చేయండి అంటుంది అప్పుడు పెద్ద కొడుకు ఇలా అంటాడు చూడండి అమ్మ మా అమ్మ చనిపోయే ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది దానికి కారణంగా మాకు తరగని ఆస్తి వచ్చింది మీరు మాకు సహాయం చేస్తానందుకు కృతజ్ఞతలు కానీ మాకు ఏమీ సహాయం ఇంకా అవసరం లేదు అని నియమంగా చెప్పు ప్పి ఆమెను పంపించి వేస్తాడు వారికి సిరి సంపదలు ప్రసాదించినందుకు తమ తల్లికి భూదేవికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు వారందరూ కూడా వారి తల్లిలాగే ఎన్నో దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు ఇదంతా చూసిన అవ్వ చాలా సంతోషించి చిన్న కొడలతో వచ్చిన మార్పును చూసి ఆనందించింది ఇంతలో అక్కడికి పుష్పక విమానం వచ్చింది అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసి నువ్వు చేసిన పుణ్యకార్యాలు స్వర్గలోనికి వెళ్ళి అర్హత పొందావు ఆనందంగా స్వర్గలోకానికి సుఖాలను అనుభవించ అని అవ్వను స్వర్గలోకానికి పంపించాడు అవ్వ తన కుటుంబానికి భూదేవి వ్రతను విలువ చే తెలిపింది కాబట్టి మీరు ఎన్ని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా భూదేవి కథను వినాలి ఈ కథ భద్య శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది ఇల్లు భూములు కొంటూనే ఉంటారు చూశారు కదా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి